పెద్దపల్లి ట్రినిటీ ఇంజనీరింగ్ కాలేజ్ నిర్వహించిన ఆన్ క్యాంప్ ప్లేస్మెంట్ డ్రైవ్ ముగిసింది ఈ డ్రైవ్ కు పదిహేడు ఎంఎన్సీ కంపెనీలకు చెందిన ప్రతినిధులు హాజరై ఇంటర్వ్యూలు నిర్వహించారు సుమారు రెండు వందల ఇరవై నాలుగు మంది విద్యార్థులు ఉద్యోగాలు సాధించారు ఈ సందర్భంగా ఫౌండర్ దాసరి మనోహర్ రెడ్డి ఉద్యోగాలు సాధించిన విద్యార్థులకు అపాయింట్మెంట్ లెటర్స్ అందజేసి అభినందించారు పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ట్రినిటీ ఇంజనీరింగ్ కళాశాలలో ఆన్ క్యాంపస్ ప్లేస్మెంట్ డ్రైవ్ ముగిసింది ఈ డ్రైవ్కు పదిహేడు కంపెనీల హాజరు కాగా రెండు వందల ఇరవై నాలుగు మంది వివిధ కంపెనీలలో ఉద్యోగాలు సాధించారు ట్రినిటీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వ్యవస్థాపకులు దాసరి మనోహర్ రెడ్డి చేతుల మీదుగా విద్యార్థులకు ఆయా కంపెనీల నియామక పత్రాలను అందజేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ కాలేజీలో చదివిన ప్రతి విద్యార్థి ఉద్యోగం సాధించేలా కళాశాల బృందం చర్యలు తీసుకుంటోందన్నారు విద్యార్థుల భవిష్యత్తుకు ఈ అవకాశాలు ఎంతగానో ఉపయోగపడతాయని చెప్పారు ఈ కార్యక్రమంలో అకాడమిక్ డైరెక్టర్ డాక్టర్ అశోక్ కుమార్ ప్రిన్సిపల్ డాక్టర్ ఎం గణేష్ ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్ ఆఫీసర్ డాక్టర్ ఆరిఫ్ హెచ్ఓడీలు డాక్టర్ నటరాజన్ రాజిరెడ్డి స్వాతి ప్రభాకర్ రామ్మోహన్ పాల్గొన్నారు సో చిల్డ్రన్ దిస్ మై సజెషన్ యూ ఫాలో ఇట్ అండ్ నో బడి విల్ గివ్ విత్ బెటర్ జాబ్ అండ్ సీ వితౌట్ ఎనీ ఎక్స్పీరియన్స్ వితౌట్ ఎనీ నాలెడ్జ్ నో బీ విల్ గివ్ ఎనీ కంపెనీ నాట్ ఎనీథింగ్ అండ్ మోర్ సాలీ ఈ టెన్ ఓ క్లాక్ మొదలు పెడతా మనకి ఫోర్ ఓ క్లాక్ వరకు కూడా సో డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ లో వాళ్ళ యొక్క రిక్వైర్మెంట్ ప్రకారం రౌండ్స్ అనేది జరుగుతుంటాయి సో ఎట్ లాస్ట్ సో విల్ గింట్మెంట్ లెటర్ అండ్ ఇండియన్ లెటర్స్ సో ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది సో ఐ రిక్వెస్ట్ ఆల్ ద స్టూడెంట్స్ సో ట్రై టు పార్టిఫిట్ ఇన్ ఆల్ ద కంపెనీస్ సో వాట్ ఎవర్ ద రిక్వైర్మెంట్ ఈస్ దో గో అండ్ ఫేస్ ద ఇంటర్వ్యూస్ ఫస్ట్ అండ్ బై బై దింగ్ కెన్ గెట్ ద జాబ్ ఆపర్చునిటీ ఇన్ నంబర్ ఆఫ్ కంపెనీస్ సో వీ గుడ్ నంబర్ ఆఫ్ కంపెనీస్ ఇయర్ సో ట్రై టు యూటిలైస్ దిస్ ఆపర్చునిటీ సో ద థింగ్ ఈస్ సో దిస్ బికమ్స్ యాజ్ ఎక్స్పీరియన్స్ అండ్ సో విత్ ఇన్ వన్ మంత్ యువర్ వింగ్ టు కంప్లీట్ యువర్ బీటెన్